హాయ్ అండి, ఈరోజు మనము ఆంధ్ర స్టైల్లో పచ్చేపల కూర వండుకుందామండి. కావాల్సిన పదార్థాలండి: చేపలు, ఇదిగోండి రెండు టమాటాలు, ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు అండి, మూడు ఉల్లిగడ్డలు, నూనె, ధనియాల పొడి, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, రాళ్ళు ఉప్పు అండి, గరం మసాలా, పసుపు, కరివేపాకు. ఇదిగోండి ఒక గుప్పెడు చింతపండు అండి. ఇవి చూడండి, ఆ కిలోన్నర చేపలండి. కిలోన్నర చేపలోకి ఒక గుప్పెడు చింతపండు అండి. ఇది శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. ఇదిగోండి చింతపండు నానబెట్టానండి కడిగేసి శుభ్రంగా. ఇప్పుడు ఈ చేపల కూరలోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఇదిగోండి పొయ్యి ముట్టించేసి చిన్న బాణి పెట్టుకున్నానండి. దీంట్లోకి ఇదిగోండి ఒక స్పూను మెంతులండి. ఇదిగోండి ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు వేస్తున్నానండి ఆవాలు, రెండు స్పూన్లు ఆవాలండి. ఇదిగోండి ఒక పెద్ద స్పూను జీలకర్ర అండి. అవి వేసుకొని మంచిగా పొయ్యి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఇది మంచి ఈ టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా పొడి వేసేసుకుంటే చేపల కూరలో చాలా బాగుంటుంది. పొడి వేస్తే ఆంధ్ర స్టైల్ చేపల కూర అండి. ఇట్లానే చేస్తామండి ఆంధ్రాలో. చూడండి ఒకసారి మీరు. ఇట్లా దోరగా వేపుకోవాలండి. మీడియం సైజులో పెట్టుకుని మంటని ఇట్లా బాగా వేపుకోవాలండి. ఇదిగోండి వేగేటప్పుడు బాగా స్మెల్ వస్తుందండి, మనకు ఊరికనే అర్థమైపోతుంది. ఆవాలు చిటపట అంటా ఉంటాయండి. ఇదిగోండి దోరగా వేగుతుంది బాగా. ఇదిగోండి మంచిగా మెంతులు కానీ, మెంతులు వేపేటప్పుడు మంచి వాసన వస్తుంది కదండి. మెంతులు కానీ ఆవాలు కానీ జీలకర్ర కానీ మంచిగా వేపితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. అది కూరలో వేసుకుంటే మంచి వాసన వస్తుంది, కూర చాలా బాగుంటుందండి. ఇదిగోండి వేగిపోయినాయి. ఇట్లా చిటపట అయినప్పుడు సరిపోతుందండి. మరి నల్లగా వేపుకోకండి, మరి కూర చేదు వస్తుంది. ఇవి ఇట్లా వేపుకుంటే సరిపోతుందండి దోరగా. ఇంకా చాలండి, ఇంకా ఆపేస్తున్నానండి. ఇదిగోండి ఏం చేశాను కదండి. ఇదిగోండి శుభ్రంగా ఇట్లా ప్లేట్లో పోసానండి. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇది పొడిలాగా చేసుకోవాలండి. ఇది ఆరేటప్పటికి మనము కూర ఎట్లా చేయాలో చూపిస్తానండి. తర్వాత ఇది పొడి పట్టుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగ్గా కోసుకోవాలండి. ఇట్లా పొడుగ్గా కోసుకుంటే ఉప్పు, కారము, పులుపు అన్ని పట్టి బాగా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా పొడుగ్గా కోసుకుంటేనే బాగుంటుందండి. మనం ఇట్లా అన్నంలో పెట్టుకొని తినడానికి బాగుంటుందండి చేపల కూరలో, పచ్చి కూరలోకి. ఇదిగోండి రెండు టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇదిగోండి నేను రెండు నాలుగు స్పూన్లు కారం తీసుకున్నానండి. కారం కొంచెం ఎక్కువ పట్టిద్దండి, చింతపండు పులుపు వేస్తాం కదా, కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు, ఇదిగోండి రెండు స్పూన్లు ఉప్పు అండి, రాళ్ళుప్పు. ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి, ఒక స్పూన్ వేసి ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకండి. ఇది బాగా కలుపుకోవాలండి ముక్కలకి, ఇట్లా బాగా కలుపుకోవాలండి ముక్కలకి. సింపుల్గా అయిపోతుందండి, తొందరగా చేసేసుకోవచ్చు ఇట్లా చేసుకుంటే. బ్యాచిలర్స్ కూడా మంచిగా వండుకోవచ్చు అండి ఇట్లా చేస్తే. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి ఆయిల్, ఆయిల్ అండి. కొంచెం చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. ఆయిల్ కూడా వేసి ఇట్లా బాగా కలిపేసుకోవాలండి ముక్కల నిండా.
ఈ కేజీన్నర చేపలండి. ఈ కేజీన్నర చేపల్లోకి ఇప్పుడు నేను వేసిన అన్ని సరిపోతాయండి. ఇట్లా కలిపేసుకోవాలండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత చింతపండు ఉంది కదండి, ఇది నానబెట్టిన చింతపండు, ఇది బాగా కలుపుకుంటే దీంట్లో నుంచి బాగా గుజ్జు తీయాలండి బయటికి. ఇట్లా కలుపుకుంటూ ఇట్లా బాగా ఇట్లా పిసికితే బాగా గుజ్జు వస్తుందండి, చిక్కగా వస్తుందండి. ఇది ఇట్లా చిక్కగా వస్తుంది. ఆ పులుపు పోసుకోవాలండి బాగా. ఇప్పుడు చింతపండు వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. పుల్లగా అసలు ఉండదండి. మనం వేసే కారంకి ఉప్పుకి ఈ పులుపుకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇట్లా పులుపు వేసుకోవాలండి. వాటర్ పోసుకుంటూ ఇవ్వండి, నీళ్ళు పోసుకుంటూ బాగా ఇట్లా కలుపుకోవాలండి. చింతపండు రసం అంతా తీసుకోవాలండి. మనం వేసిన చింతపండులో రసం మొత్తం ఇట్లా కలుపుకుంటూ తీసుకుంటే బాగా వచ్చేస్తుంది, మొత్తం వచ్చేస్తుంది. ఇదిగోండి, మనకి ఎంతసేపు ఎంత రసం వస్తే అంత రసం తీసుకోండి. ఇట్లా చేయడం పెట్టేసేసి ఇట్లా పోసుకోండి. ఇదిగోండి, ఇట్లా పోసేసుకోండి. మళ్ళీ కలపండి. ఇంకా కొంచెం గుజ్జు ఉందండి చింతపండులో, ఈ గుజ్జు అంతా వచ్చే వరకు పోసుకోండి. ఇట్లా బాగా పిసికితే బాగా చింతపండులో గుజ్జు అంతా వస్తుందండి. ఇదిగోండి, ఇట్లా మొత్తం పోసుకోండి. మనకి ఎంత కావాలో అంత పోసుకోండి. ఇది సరిపోతుందండి పులుపు. మనం ఇంకా నీళ్ళు పోసుకుందామండి. మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకుందామండి. ఇదిగోండి, పులుపు సరిపోయిద్దండి. బాగా ఒకసారి చింతపండు, ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ ఇట్లా ముక్కలకేసి బాగా కలపండి. ఇట్లా కలిపిన తర్వాత మంచి ముక్కలన్నీ ఇట్లా పెట్టి వేసుకోండి. మీకు నీళ్ళు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఇట్లా ఉన్నాయి కదా నీళ్ళు, ఇంకొన్ని నీళ్ళు పోసుకోండి. ఇట్లా కొంచెం ముక్కలు మునిగే వరకు పోసుకోండి నీళ్ళు. ఇదిగోండి, ఇట్లా కలిపితే మనకి తెలిసిపోయిందండి, ముక్కలు లోపలికి వెళ్ళిపోతాయి. ఇదిగో నీళ్ళు బయటకు వచ్చేస్తాయండి. ఇగో ఇట్లా అంటే సరిపోతుందండి. ఇగో కొంచెం నీళ్ళు ఇట్లా పోసుకోండి, ముక్కలు మునిగిపోతే సరిపోతుందండి మనకి. ఇది పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇంతే అండి, ఇది పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. దీని చేపల కూర మాత్రం కొంచెం ఎలాడుకున్న గిన్నెలోనే వండుకోండి, చిన్న గిన్నెలో పెట్టొద్దండి. ఇట్లా పెద్దగా ఎలాడుకుంటే మనకి ముక్కలు తీసి వేసుకోవడానికి బాగుండిద్దండి. ఇట్లా ఎలాడుకున్న గిన్నెలోనే వండుకోండి. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టేస్తాను కదా, ఇక మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి చూద్దాము. ఇదిగోండి, బాగా ఉడుకుతుందండి చేపల కూర. మనం ఎప్పుడైనా సరే చేపల కూర వండేటప్పుడు గంట అస్సలు పెట్టొద్దండి. ఇదిగోండి, ఇట్లా ఒకసారి ఇట్లా ఇట్లా తిప్పుకుంటా ఉంటే మంచి నాలుగు పక్కల మంచిగా ఉడుకుతుందండి. ఇదిగోండి, ఇట్లా ఇట్లా తిప్పుకోండి, గంటి మాత్రం అస్సలు పెట్టొద్దండి. ఇట్లా పెట్టి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇట్లా మూత పెట్టేసుకోండి. అంటే నేను స్టవ్ మీద పెట్టేస్తానండి గిన్నె. గింతే అండి, ఇట్లా పెట్టేసుకొని పొయ్యి మీద మూత పెట్టేసుకోవడమేనండి దీని మీద. ఇదిగోండి, ఇట్లా బాగా ఉడుకుతుంది కదండి. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు వండుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా మధ్యలో ఇట్లా కలుపుకుంటూ వండుకోండి, గంటి మాత్రం పెట్టకండి. ఇదిగోండి, ఇట్లా పెట్టి ఉడుకుతుంటే దగ్గరికి అయిపోతుంది చూడండి, కొంచెం కొంచెం దగ్గరికి అవుతుంది. మంచి దగ్గరికి అయ్యే వరకు వండుకోండి. ఇట్లా ఉడుకుతుంది కదండి. ఈ టైంలో మనకి ఉప్పు చూసుకోవచ్చండి. ఉప్పు మనకి సరిపోయిందా సరిపోయిందా చూసుకోండి. కారం కూడా మీకు సరిపోతే మళ్ళీ ఇట్లా ఉడికేటప్పుడు కొంచెం వేసుకోవచ్చండి. నాకు కొంచెం ఉప్పు సప్పగా అనిపిస్తుందండి. ఇక కొంచెం అంత ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. మళ్ళీ ఇట్లా చుట్టూ వేసుకోండి. ఇట్లా చుట్టూ వేసుకొని గంట మాత్రం పెట్టకండి. ఇదిగోండి, ఇట్లా ఇట్లా కలిపేస్తే ఉప్పు మళ్ళీ ముక్కలు మొత్తం పట్టిద్దండి. ఇట్లా తిప్పేసుకోండి. అండి, ఒకసారి చూసుకుందాము చేపల కూర. ఇదిగోండి, దగ్గర ఉడికిపోయింది కదండి. ఇదిగోండి, నూనె పైకి వచ్చేస్తుందండి. ఈ టైంలో మనం కొంచెం ధనియాల పొడి అండి. ఇదిగోండి, ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోండి. గరం మసాలా అండి, మన బిర్యానీ మసాలా మొత్తం కలిపి పెట్టానండి. గరం మసాలా అండి, ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇదిగోండి, ఇందాక మనము జీలకర్ర, మెంతులు, ఆవాలు మిక్సీ పొడి పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి ఆ పొడి అండి, ఆ పొడి వేసుకోండి.
సరిపోతుంది. ఇదిగోండి వేసుకున్న తర్వాత మంట కొంచెం తగ్గించేసేసి ఇదిగోండి మనం క్లాత్ పెట్టి ఇట్లా తిప్పుకోండి. గంటి మాత్రం పెట్టకండి. పెద్ద గంటి పెట్టద్దు ఏంటండి ఆంటీ అనుకుంటున్నారేమో, సో పెట్టొద్దండి గంటి. గంటి పెడితే ఏమైందంటే అండి చేప ముక్కలు మొత్తం చిరు చిదురు అయిపోతుందండి. ఇదిగోండి ఇట్లా కలుపుకుంటే సరిపోతుందండి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఈ మసాలా వేసిన తర్వాత మంట మాత్రం మీడియం స్పీడ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి. బాగా ఆయిల్ మొత్తం మంచిగా పైకి తేలుతుందండి. ఇదిగో ఇట్లానే పెట్టేసుకోండి సిమ్లో. ఇదిగోండి సిమ్లో పెట్టాను మంట, మూత పెట్టేసుకోండి. ఇదిగోండి కూర చూస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి కూర మొత్తం. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కూర అయిపోయిందండి. ఈ టైంలో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది చేపల కూరలో కరివేపాకు. ఇదిగోండి కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని ఇంకా గ్యాస్ బంద్ చేసేసేయండి. ఎక్కువసేపు ఇంకా పొయ్యి మీద పెట్టకండి. కొత్తిమీర వేసిన తర్వాత గ్యాస్ బంద్ చేయండి. మనం మూత పెడతాం కదండి, ఆ స్మెల్ మొత్తం లోపలే ఉడిపోయి కొత్తిమీర కరివేపాకు మంచి స్మెల్ బాగా వస్తుందండి కూరకి. ఇంకా గ్యాస్ బంద్ చేసేసేయండి. అండి చేపల కూర అయిపోయిందండి. ఇంతే అండి చేపల కూర, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదిగోండి అసలు చారు అనేది ఉండదండి, మంచి గుజ్జు గుజ్జుగా టేస్ట్ బాగుంటుందండి. చూడండి ఇప్పుడు చేసి చూపిస్తాను మా మా అమ్మాయికి, మా చిన్న అమ్మాయికి వేడి వేడి చేపల కూర అంటే చాలా ఇష్టం అండి. చల్లగా ఉంటే అస్సలు తినదండి. ఇదిగోండి చేపల కూర చాలా బాగుంటుందండి. ఇట్లా అన్నం వేసుకొని చేప వేసుకొని ఇట్లా ఉల్లిపాయలు పెట్టుకుంటుందండి, ఒక నిమ్మకాయ పెట్టుకొని వేడి వేడిగా తినేదండి. చల్లగా అయితే అస్సలు తినండి. మా అందరికి రేపు బాగుంటుందండి కూర, ఇంకా టేస్ట్ రేపు ఇంకా టేస్ట్ బాగుంటుందండి కూర.